వాడి తంత్రం చూడండి ఒక మాటతో నిన్నెట్లా కొట్టేస్తున్నాడో వాడు చూడు వెధవ ఒక మాటను ఉపయోగించి నరాల వీక్నెస్ ని వాడు తెప్పిస్తున్నాడు చూడు ఎంత సామర్థ్యం ఉన్నా ఎంత టాలెంట్ ఉన్నా ఎంత సమర్థురాలివైనా సమర్థుడైనా నిండవగా చేసి నిలబెట్టి నీ అంతటా నువ్వే చచ్చేట ఆలోచనలు వచ్చే విధంగా సైతాను కుట్ర చేస్తున్నాడు రెండవది మనస్సుని కంట్రోల్ చేసుకునే శక్తి లేకపోతే భద్రత లేని బతుకవుతుంది అనేది రెండవది మూడవది ఈ మనస్సు ఎంత కీలకమో మీకు అర్థం కావడానికి చెప్తున్నా మూడవది లూకాసు వార్త ఇరవై రెండవ అధ్యాయంలో యేసుప్రభు వారు సీమోనుతో అంటాడు సీమోను సీమోను సాతాను మిమ్మును పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించటకు కోరుకొనిను నీ నమ్మిక తప్పిపోకుండా నేను నీ కొరకు వేడుకుంటుని నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పాను అక్కడ ఏం వాడాడు నీ మనస్సు తిరిగిన తరువాత అంటే నీ మనస్సు మీద యుద్ధం జరగబోతుంది నీ మనస్సు మూర్చపోయే అంత దాడి జరగబోతుంది ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతావు నువ్వు అయితే డిస్టర్బ్ అయిన తర్వాత నువ్వు అలానే ఉండిపోవాలని నేను వదిలిపెట్టలేదు నీ కోసం నేను దేవుడిని తండ్రిని వేడుకున్నాను తప్పకుండా తండ్రి నీ మనసుకు బలమనిస్తాడు తిరిగి నువ్వు కోలుకుంటావు నీ మనసు తిరుగుతుంది మళ్ళా తిరిగినప్పుడు నీ సహోదరులను కూడా స్థిరపరిచే బాధ్యత నీదే అని చెప్పాడు ఇక్కడ సీమోనుకు ముందే చెప్పాడు నీ మనస్సు మీద యుద్ధం జరిగిద్ది నువ్వు డ్యామేజ్ అవుతావు తిరిగి కోలుకుంటావు అని ఈయన పేతుడు ఏమన్నాడు మీరు మారు మనస్సు పొంది మీలో ప్రతివాడు ఏ సున్నా మన బాబు పొందండి అక్కడ పేతుడు ఏం చెప్పాడు మారు మనస్సు పొందండి అని చెప్పాడు మారాల్సింది కూడా మనస్సే మార్పు చెందాల్సింది మనస్సే అణుచుకోవాల్సింది మనస్సే తిప్పుకోవాల్సింది మనస్సే ఫస్ట్ గెలవాల్సింది మానసిక యుద్ధంలోనే అనే నాలుగు సంగతులు మీకు తేటగా చెప్పా సూటిగా శుద్ధి లేకుండా స్తోత్రం పెద్దగా చెప్పండి అవునా నాలుగేనా ఇంకా బోల్డన్ ఉన్నాయా ఇంకా చాలా ఉన్నాయి రోమపత్రిక పన్నెండులు అంటాడు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అంటాడు మనస్సు మారి నూతనమైనప్పుడు మనకు రూపాంతరపు అనుభవం వస్తుందట మనం రూపాంతరం చెందటానికి మనస్సు మారి నూతనం అవ్వాలి అనే పిలుపు కూడా మనస్సుకే ఇచ్చాడు ఈ విధంగా మన మనస్సును గురించి అనేక సంగతులు పరిశుద్ధ గ్రంథములో లిఖితమయ్యాయి కాబట్టి ఇప్పుడు అన్నిటికంటే ప్రధానంగా మన మనస్సు మీద దృష్టి పెట్టాలి ఎవరి మనస్సు మీద దృష్టి పెట్టాలి మనకున్న వాళ్ళ మనకు ఆలోచన ఏంటంటే ఎదుటి వాళ్ళ మైండ్ మీద ఎదుటి వాళ్ళ ఆలోచన మీద ఎదుటి వాళ్ళ మనస్సు మీద మనం మనసు పెడతాం అది కాదు ఫస్ట్ మనం గుర్తించాల్సింది గమనించాల్సింది పసిగట్టాల్సింది కట్టాల్సింది మెళకు గల్లి ఉండాల్సింది మన మనస్సు విషయంలో అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి మన మనస్సుని మనం వెతకాలి వెరిఫికేషన్ చేయాలి పరిశీలించాలి దాని మీద జరుగుతున్న దాడులను గుర్తుపట్టాలి సైతాన్ గాడు చాలా కుయుక్తి పరుడండి వాటి గురించి ఏం రాస్తుందంటే దొంగ అబద్ధికుడు మోసగాడు అనే కాదు వాడు ఒక తంత్రగొట్టు ఏం గొట్టువాడు తంత్రగొట్టు అంటే తంత్రాలు ప్రయోగిస్తాడు వాడు వ్యూహ ప్రకారం ఫైట్ చేస్తాడు ప్లాన్ లేకుండా ప్రణాళిక లేకుండా వాడు చేయడు కాబట్టి వాడి తంత్రాలను మనం ఎరగని స్థితిలో లేము పరిశుద్ధాత్మ వాడి గుట్టంతా బయటేస్తూ ఉన్నాడు దాన్ని బట్టే పౌలన్నాడు అపవాది తంత్రములను మనం ఎరగని వారము గాము అని అపవాది తంత్రములను మనం ఎరగని వారము వాడి తంత్రాలన్నీ మనకు తెలుసు ఎట్లా తెలుసు పరిశుద్ధాత్మ బయలుపరుస్తాడు అలా వాడు ఉపయోగించేటువంటి తంత్రాలలో ఈరోజు ఒక కీలకమైన విషయం మన మనస్సును కూర్చినది దీన్ని మీరు జాగ్రత్తగా వినండి ఇంటికి వెళ్ళి కూడా మళ్ళీ ఒకసారి లైవ్ పెట్టుకొని వినండి కనీసం రెండు మూడు సార్లు వింటే కానీ హృదయానికి ఎక్కనటువంటి విషయం ఇది ఇతరులకు కూడా తెలియజేయండి అవసరం ఇది అందుకే నేను ఇంతగా చెప్తున్నాను శత్రువు మనస్సు మీద దాడి చేస్తాడు ఫస్ట్ ఆ దాడిని ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉండాలి అనే మీకు దావీదు కథ చూపించా దావీదు కథలో మూడు రూపాల్లో దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది మూడు రూపాల్లో దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది మూడు రూపాల్లో ఒకటి తన అన్నయ్యగు ఏలియాబు ద్వారా రెండవది రాజగు సౌలు ద్వారా మూడవది గొల్లాత్ ద్వారా మూడు విధాలుగా దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది ఫస్ట్ అందులో రెండు రెండు తంత్రాలు మీకు చెప్తాను రెండు తంత్రాలు మన మనస్సు మీద జరిగిన యుద్ధములలో జరిగే యుద్ధాలలో మొట్టమొదటిది అవమానము అవమానము మనల్ని అవమానపరచుట మనల్ని క్రొంగదీయుట మనల్ని బలహీనపరచడానికి వాడు వాడుకునేటువంటి ఆ తంత్రాలలో మొట్టమొదటిది అవమానపరచుట అవమానంగా మనల్ని మాట్లాడుట తప్పకుండా బిడ్డ నీ హృదయంలో భద్రం చేసుకో నీ పెన్నుతో నోట్స్ మీద కూడా రాసుకో అవమానం దీనికి బైబిల్లో అనేక నిరూపణలు ఉన్నాయి అందుకే నేను మీకు ఈజీగా బాగా అర్థమయ్యేది దావిద్ది కాబట్టి దావిద్దే చూపిస్తాను ఇప్పుడు తమ్ముడు యుద్ధానికి సిద్ధపడ్డాడు అన్న తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి తెగించలేకపోయాడు తమ్ముడు సిద్ధపడ్డాడు తమ్ముడు యుద్ధానికి సిద్ధపడ్డప్పుడు సహజంగా అన్నయం చేయాలంటే ఎంకరేజ్ చేయాలి అరే నాకు ధైర్యం లేదురా నువ్వు సిద్ధపడ్డావు తమ్ముడా పోరా కనీసం నువ్వు పోయి గెలిస్తేనన్నా ఆ పేరు మా ఇంటికన్నా వచ్చిద్ది నువ్వు గెలిచినా వచ్చింది సచినా కూడా మాకు పేరు వచ్చిద్ది పర్వాలేదు పోనాయనా అని ప్రోత్సహించాలి కానీ ఇక్కడ ఏలియాబు భౌతికమైన ప్రేమకు లోనై భావోద్రేకానికి గురై తమ్ముణ్ణి బలహీనపరచ చూశాడు అవమాన పరిచి దానికి ఏలియాబు వాడిన పదాలు ఏంటంటే నీ గర్వమును నీ హృదయ చెడుతనమును నిరుగుదును తమ్ముడిని ఏమని మాట్లాడుతున్నాడంటే కృంగదీయటానికి వాడు యుద్ధానికి పోకుండా ఆగుతాడేమో అని ఇట్లాంటి పదాలు వాడుతున్నాడు ఏమని వాడాడంటే నీకెంత గర్వమో నాకు తెలుసురా నీ హృదయం ఎంత చెడిపోయిందో నాకు తెలుసు నువ్వు అట్లాంటి ఒడివురా ఇట్లాంటి అని తమ్ముడిని అవమానపరిచి మాట్లాడాడు నీ వల్లగా గాంధీ తమ్ముడు చేయటానికి సిద్ధపడ్డప్పుడు తమ్ముడిని ప్రోత్సహించాలి తమ్ముడా నా వల్ల కాలేదు నువ్వు చేస్తున్నావు సంతోషం నాయన అని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేస్తూ ఉన్నాడు అవమానపరుస్తూ ఉన్నాడు తద్వారా తన తమ్ముడి మనస్సుని కృంగదీయాలని ఒక ఒక యుద్ధంలాగా చేస్తున్నాడు తమ్ముడి మనస్సు మీద మన మనస్సుని కృంగదీయటానికి కొంతమంది వ్యక్తులు చేసే దాడి మనల్ని అవమానపరచి మానసికంగా మనల్ని బలహీనపరచడానికి ప్రయత్నించుట ఇది నెంబర్ వన్ అర్థ దగ్గర పర్మిషన్ తీసుకొని పడిపోయిన ఇరుషలేం ప్రాకారాలను పునర్నిర్మించడానికి నిహమ్యా పూనుకొని ఆయన దగ్గర నుండి సొమ్ముని టైముని అలాగే కావలసిన వస్తు సామాగ్రిని తీసుకొని ఎరుషులేముకు వచ్చి పడిపోయిన ప్రాకారాలని పునర్నిర్మించడానికి పూనుకున్నాడు నిహెమియా అలా నిహెమియా పూనుకొని పడిపోయిన ప్రాకారపు గోడను మళ్ళా నిర్మించడానికి బయలుదేరినప్పుడు ఆ పని చేస్తున్నప్పుడు నిహెమియాకు ముందు ఎదురైంది ఏందో తెలుసా అవమానం అవమానం టోబియా సన్బల్లట్టు అనే దౌర్భాగ్యులు లేచి గోడ గడుతున్నాడా గోడ కాలిపోయిన గోడ కూలిపోయిన గోడ పడిపోయిన గోడ కడుతున్నారా ఎంత దృఢంగా కడుతున్నారు వారు కట్టిన గోడ మీద ఒక నక్క ఎగిరిన ఎడల గోడ అంటాడు ఏంటాడు కట్టేది గోడ ఏందయన చేసేది ఏందాయన పొడిచేది ఇలాంటి మాటలు మాట్లాడితే ఈ మాటలు తీసుకెళ్ళి నీ చెప్పారు చూడండి వ్యక్తులు మాట్లాడే మాటలు మన చెవికి వచ్చేటట్టు చేస్తాడు సైతాను వ్యక్తులు అన్న మాటలు మన హృదయానికి మన చెవికి మన మనసుకు చేరవేస్తాడు అది ఏదో రూపంగా ఇక అది విన్న కాళ్ళ నుంచి ఈ మనసు దృఢంగా లేనటువంటి వాళ్ళు ఈ మనసుని కాస్త అణుచుకునే శక్తి లేనటువంటి వాళ్ళు వెంటనే క్రింగిపోయి నిరసించిపోయి నిరుత్సాహానికి వెళ్ళిపోయి దిగజారిపోయి ఫైట్ మానేస్తారు పోరాటం ఆపేస్తారు ఇక చివరికి ఎలా అయిపోతారంటే నా కష్టాన్ని ఎవరూ గుర్తించలేదు గుర్తించకపోగా అందరూ నన్ను అవమానపరుస్తున్నారు నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు నన్ను ఎట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అసలు నేను ఎందుకు బతకాలి సస్తే పోయిద్ది కదా అని వెంటనే మనోళ్ళు ఫైనల్గా పోయేది సావుకాడికి ఎందుకు సావాలనుకున్నారు అవమానం ఎదురైందంట వాడు తిట్టాడంట అవమానం ఎదురైందంట బత తిట్టాడంట అవమానం ఎదురైందంట భార్య తిట్టిందంట అవమానం ఎదురైందంట తల్లిదండ్రి తిట్టారంట అవమానం ఎదురైందంట పక్కోడు నవ్వాడంట అవమానం ఎదురైందంట పక్కోడు ఏడిచాడంట అవమానం ఎదురైందంట కాబట్టి ఇన్ని రకాలుగా అవమానం ఎదురైంది కనుక ఇంకా నేను చచ్చిపోతే పోయిద్ది వాడి తంత్రం చూడండి ఒక మాటతో నిన్నెట్లా కొట్టేస్తున్నాడో వాడు చూడు వెధవ ఒక మాటను ఉపయోగించి నీ నరాల వీక్నెస్ని వాడు తెప్పిస్తున్నాడు చూడు ఎంత సామర్థ్యం ఉన్నా ఎంత టాలెంట్ ఉన్నా ఎంత సమర్థురాలివైనా సమర్థుడైనా నిన్ను ఒక విధవగా చేసి నిలబెట్టి నీ అంతటా నువ్వే చచ్చేటట్టు నీకు ఆలోచనలు వచ్చే విధంగా సైతాను కుట్ర చేస్తున్నాడు చెవులు గలవారు ఆత్మస్వరం ఇందురుగాక దానికి వాడు ఎక్కడెక్కడ ఎవడెవడు వాగిన వాగుళ్ళన్నీ నీ మనసుకు చేరవేస్తూ ఉంటాడు అది వ్యక్తుల ద్వారా కావచ్చు వస్తువుల ద్వారా కావచ్చు ఏ విధంగానైనా